Hi, welcome to view point. స్వామి కార్యం స్వకార్యం అంటారు, గుర్తుందా మీకు? అంటే మనం ఏదైనా ఒక కార్యక్రమం కోసం వెళ్ళినప్పుడు అందులో మనకు సంబంధించిన పని చేసుకోవటం, మన ఆఫీస్ స్వామి కార్యం అంటే మన అఫీషియల్ వర్క్ అంటారు కదా, మన ఆఫీస్ సంబంధించిన పనో లేకపోతే ఇట్లాంటిది అనమాట. స్వామి కార్యం అంటే అఫీషియల్ వర్క్, స్వకార్యం అంటే పర్సనల్ వర్క్. ఇలా సహజంగా ఇలా రెండూ చేసుకొని రావటం అనేది ప్రొడక్టివిటీ పెంచుతుందని చెప్పి అర్థం అనమాట. ఇలా స్వామి కార్యం స్వకార్యం చేసుకొచ్చే వ్యక్తుల్లో ఈ దేశంలోనే ప్రప్రథముడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu naidu గారు అని చెప్పాలి. చూడండి, chandrababu naidu గారు ఆదివారం ముంబైలో మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండేతో సమావేశమైన cm chandrababu naidu. అంటే ఏంటి, ఆ రాష్ట్రంతో మనకి ఏదైనా చర్చించాల్సిన అంశాలు ఉన్నాయా, లేకపోతే ఆ రాష్ట్రం ఏదైనా విషయంలో the best ఉందా, ఆ రాష్ట్రం నుంచి మనం ఏదైనా దిగుమతులు రకరకాలు ఉంటాయి. మహారాష్ట్ర నుంచి మనం ఆనియన్స్ దిగుమతి చేసుకుంటాము, అట్లానే బట్టలు ఇట్లాంటివి ఏవో ఉంటాయన్నమాట. మనం ఆ రాష్ట్రం నుంచి ఎగుమతులు దిగుమతులు మన దగ్గర నుంచి కొన్ని తీసుకుంటారు, వాళ్ళ దగ్గర నుంచి కొన్ని మనం తీసుకుంటాం, అట్లా ఉంటాయి. సో ఈ వ్యవహారాలు ఏమన్నా ఉన్నాయా అని అడిగి ఆ అంశాలు తీసుకొని మహారాష్ట్ర ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండేతో చర్చించి దాని మీద ఒక కంక్లూజన్ తీసుకొచ్చారు chandrababu naidu గారు. ఏం చర్చించారనేది ఇన్ డీటెయిల్ నాకు తెలియదు, ఇంకా మనకు ఆ వార్త రాలేదు. కానీ బట్ వాస్తవానికైతే ఆయన వెళ్ళిందేమో ఈ అంబానీల ఇంట పెళ్లి వేడుకకు ఆయన హాజరయ్యారు. అయితే ఆ పనితో పాటుగా రాష్ట్రానికి సంబంధించి రాష్ట్రానికి ఉపయోగపడే పని ఏదైనా మనం చేద్దామన్న ఉద్దేశంతో ఇవాళ ఆయన మహారాష్ట్ర ముఖ్యమంత్రితో సమావేశమయ్యారు. సహజంగా ఇలాంటి ముఖ్యమంత్రులు చాలా తక్కువగా అరుదుగా ఉంటారు. పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా సందర్భాల్లో చెప్పారు, chandrababu naidu గారి అనుభవం చాలా గొప్పది, అందుకే వేరే వాళ్ళకైతే పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయనకి ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలంటే ఆలోచించేవారేమో కానీ chandrababu లాంటి ఒక మేధావి, ఆయన అనుభవజ్ఞుడు, పరిపాలనా దక్షుడు, దూరదృష్టి కలిగిన నేత కాబట్టి ఆయన ఉంటే బాగుంటుంది రాష్ట్రానికని సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారే భావించారు. కాబట్టి ఇవాళ దానికి నిదర్శనమే ఇవాళ ముఖ్యమంత్రి గారు ఆ ముఖ్యమంత్రి గారితో సమావేశం. ఇవి నేను ఇవాళ కాదు, మీరు కూడా పేపర్లో చూసే ఉంటారు, నేను కూడా న్యూస్లో ఉన్నాను కాబట్టి 20 ఏళ్ళ పైగా అనేక సందర్భాల్లో chandrababu naidu గారు ఇట్లా ఇంత కసి తపనతో పనిచేస్తారు. రాష్ట్రానికి ఏదైనా చెయ్యాలి, నేను గుర్తుండిపోవాలి, మరొక 25-30 ఏళ్ల పాటు నెక్స్ట్ జనరేషన్కి కూడా నేను గుర్తుండిపోవాలని తపించే ఒక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది chandrababu naidu గారు అని చెప్పాలి. ఎస్, మన రాజశేఖర రెడ్డి గారు కూడా గుర్తుండిపోవాలని, రాజశేఖర రెడ్డి గుర్తుండిపోవాలని జగనన్న తప్పించారు, ఆయన కూడా గుర్తుండిపోవాలని ఆయనే తప్పించాడు. అందుకే మొన్న ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉంది కదా, ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో పాస్ పుస్తకాల మీద ఆయన బొమ్మే, ఈ రాళ్ళు పాతారు కదా దాని మీద కూడా ఆయన బొమ్మ. ఆ రాళ్ళు పాతితేనట అవి ఎప్పటికైనా మళ్ళీ తవ్వితే ఆ రాళ్ళు రాయి బయటకునే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ కనపడాలంట. ఓహో పురాతన తవ్వకాలు నేను కనపడని దేవుడు అని చెప్పేసి ఆయన మళ్ళీ ఆయన శిలబెట్టి పూజ చేయాలేమో. సో ఇలాంటి ఒక సిల్లి ఆలోచనలు, ఇలాంటి ఒక కన్నింగ్ ఆలోచనలు జగనన్న గారికి చాలా ఉంటాయి. సో గుర్తుండడం అంటే అలా గుర్తుండడం కాదండి. మీరు వాడవాడలా విగ్రహాలు పెట్టేసి చూడంగానే ఎక్కడో కోపం వచ్చినప్పుడల్లా ప్యాడేసి కొడుతుంటాడు, కోపం వచ్చినప్పుడల్లా చెప్పుతో కొడుతుంటాడు, ఇది పోస్తాడు. ఎందుకు అవన్నీ అట్లా ఇష్టానుసారం పిచ్చ పిచ్చగా విగ్రహాలు పెట్టడం అవసరమా? మళ్ళీ దాని మీద ఎవడో ప్యాడేసాడనో లేకపోతే కాల్ చేసాడనో దాని మీద మళ్ళీ కంప్లైంట్లు. గుర్తుండడం అంటే అలా కాదు జగన్మోహన్ రెడ్డి గారు. గుర్తుండడం అంటే చేసే పనులు బట్టి గుర్తుండడం. హైటెక్ సిటీ అని చెప్తే chandrababu naidu గారు ఇంకొక నెక్స్ట్ జనరేషన్ కూడా గుర్తొస్తారు. అది గుర్తుండడం అంటే. అంతే తప్ప ఇక ఏదో గుర్తుండాలంటే ఆ పాస్బుక్ల మీద బొమ్మలు వేసుకుందాం, ఆ రాళ్ళు పాతే రాళ్ళ మీద మన బొమ్మలు వేసుకుందాం, ఇట్లాంటి గుర్తుండే పనులు కాదు. మీరు కూడా గుర్తుంటారు డెఫినెట్గా. రాష్ట్రాన్ని చిందరవందరం చేసిన ఒక డిస్ట్రాయ్ విధ్వంసకర ముఖ్యమంత్రిగా మీరు కూడా గుర్తుంటారు. హిట్లర్ గుర్తులేడా మనకి? గుర్తున్నాడుగా. ఎందుకు హిట్లరు ప్రపంచ యుద్ధానికి కారణమయ్యాడు? హిట్లరు ఒక నియంతకి మారుపేరు. ఆ హిట్లర్ గుర్తులేడా మనకి? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా గుర్తుంటారు ఆ రకంగా. కానీ chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రజా పాలకులుగా గుర్తుండిపోతారని ఈ సందర్భంగా నాకు అనిపిస్తూ ఉంది. అందుకే ఇది ఒక చూడగానే నాకు ఒకసారి దీని గురించి చెప్పాలనిపించింది. Thank you.